వామపక్షాల పోరాటాలతో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకురావడం జరిగింది. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో బాగా పాపులర్ అయినటువంటి కరువు పనులు కానీ లేదా 100 రోజుల పనిగా ఇది పాపులర్ అయ్యింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులు లేని సందర్భంలో ఈ గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించేటువంటి చట్టం ఇది. దీంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక మౌలిక సదుపాయాలు కలుగు చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన పథకం. ప్రపంచంలోనే ఇది అద్భుతమైనటువంటి పథకంగా కొనియాడబడింది. కానీ ఈరోజు ఈ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి చట్టంలో అనేక మార్పులు చేసి ఇది దీనివల్ల పెద్ద ప్రయోజనం ఉందని చెప్పేసి అని నమ్మబలుకుతూ ఉన్నారు. మొట్టమొదటిగా ఈరోజు గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి చట్టంలోని మహాత్మా గాంధీ పేరును తొలగించారు. అంటే ఈ దేశ స్వాతంత్రంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మహాత్ముడిగా కొనియాడబడుతూ ఉండే ప్రపంచంలోనే కొనియాడబడుతున్నటువంటి మహాత్మా గాంధీని చరిత్ర పుటల నుంచి తీసేయాలని చెప్పేసి అనేటువంటి కుట్రల ప్రయత్నంలో భాగంగానే ఈ పేరు మార్పు జరుగుతూ ఉంది. దాంతోపాటు గాడ్సేలు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి గాడ్సే వారసులను సంతృప్తిపరచడానికి ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నమే ఇది. రెండోది, 125 రోజులు పని కల్పిస్తామని చెప్తున్నారు. ఈ 165 రోజులు గ్యారంటీ లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలపైన ఆధారపడి మాత్రమే పని వస్తుంది తప్ప మరొకటి లేదు. ఇంకొక అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు 40% దీంట్లో భరించాల్సినటువంటి అవసరం ఉంది ఖర్చులో. 60% మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. 100కి 100% కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇచ్చేటటువంటి డబ్బులు మార్చి 60-40%గా మార్చింది. ఉదాహరణకి ఈ రాష్ట్రమే తీసుకోండి. ఈ రాష్ట్రము 18 నెలల కాలంలోనే 2,80,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఈరోజు వాళ్ళు ప్రారంభించిన పథకాలు ఏది పూర్తి చేయలేని పరిస్థితి వస్తూ ఉంది. ఈ రాష్ట్రం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేనటువంటి దుస్థితిలో ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా అనేక ఉంటే బలహీనంగా ఉన్నటువంటి ఆర్థిక బలహీనంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని కొనసాగించే ప్రసక్తే లేదు. అంటే ఒక పథకం ప్రకారం దీన్ని నిర్వీర్యం చేయడానికి మొదలుపెట్టి ఈరోజు ఈ పథకాన్ని పూర్తిగా భూస్థాపితం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే చట్టంలో మార్పులు తీసుకొచ్చి దీన్ని చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు యథావిధిగా గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథాతిథిగా అమలు జరుపుతూ 200 రోజుల పని గ్యారంటీని కల్పించాలి. 100కి 100% కేంద్ర ప్రభుత్వమే దీని ఖర్చును భరించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కొనసాగించబోతే పెద్ద ఎత్తున దేశవ్యాప్త ఆందోళనకు వామపక్షాలు పూనుకుంటాయని చెప్పని తెలియజేస్తున్నాం.